హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు చికెన్ పకోడీ చేస్తున్నా. చికెన్ పకోడీ స్పెషల్ అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు, పసుపు ఒక స్పూను, కారం రెండు స్పూన్లు, చాలు. ఉప్పు మన రుచికి సరిపడా. ఎవరు చేస్తుందా? ఉప్పు కారం అన్నీ వేసాను కదా, ఇప్పుడు నిమ్మకాయ పిండుకోవాలి. ఒక నిమ్మకాయ, సగం నిమ్మకాయ పడుతుందండి, సగం పచ్చి. అంతా కలుపుకోవాలి మొత్తం ఉప్పు కారం మసాలా అంతా ముక్కలకు పట్టాలి బాగా. సరిపోతుందండి. రెండు ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ శనగపిండి ఇది వేసి కలుపుతున్నాం. రెండు కలుపుకుంటే బాగుంటుందండి. ఇట్లా శనగపిండి కార్న్ఫ్లోర్ రెండు కలుపుకుంటే బాగుంటుంది. కొద్దిసేపు నానాలి బాగా, రెండు మూడు గంటలు నానితే ఇంకా బాగుంటుంది. కానీ ఒక అరగంట గంట అన్నా నానబెట్టాలి. రెండు మూడు గంటలన్నా నానబెట్టుకోవాలి. ఒక నేనైతే ఒక అరగంట నానబెడతా. చికెన్ మసాలా కూడా వేసి కలిపి పెడుతున్నా. ఇప్పుడు తలకాయ కూర వండుతున్నాండి. తలకాయ కూర ముందు కుక్కర్లో ఆయిల్ పోసుకొని తలకాయ కూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నా, రెండు సార్లు కడిగి పెట్టుకున్నా మంచిగా, రెండు మూడు సార్లు చూడండి, రెండు సార్లు బాగా కడిగిన. ఒక స్పూను రెండు స్పూన్లు పసుపు వేస్తున్నా, చిన్న స్పూన్ అయితే రెండు స్పూన్లు అండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే దాంతో మంచి మంచి టేస్ట్ వస్తుంది. ఇది వరకు అయితే ఎక్కువ చికెనే తినేవాళ్ళం, కానీ ఇప్పుడు అప్పుడప్పుడు తలకాయ కూడా తినాలి కదా, అన్ని తినాలి కదా, తలకాయ అయినా మటన్ అయినా. అందుకని ఈసారి తలకాయ వేసుకొచ్చుకున్నాను. ఇప్పుడు తలకాయ ముక్కలు వేసుకోవాలండి. కొంచెం నూనెలో బాగా వేగాలి. రెండు టమాటాలు కూడా వేసుకోవాలి తలకాయ కూర. రెండు మూడు టమాటాలు తీసుకున్నా, చిన్న సైజు చిన్న. ఇంకో పొయ్యి మీద ఏమో చికెన్ వేస్తున్నా అండి. చికెన్ కొంచెం కర్రీ వేస్తున్నా, chicken curry. ఈ పొయ్యి మీద ఏమో చికెన్ వేస్తున్నా. ఈ పొయ్యి ఎందుకో కానీ చిన్న, దీంట్లో chicken curry వేస్తున్నా, దీంట్లోనేమో కారం వేస్తున్నా. నాలుగు స్పూన్లు కారం వేసా, మూడు స్పూన్లు సాల్ట్ వేస్తున్నా. ఉప్పు కారం అయితే పడుతుందండి, ఎందుకంటే చింతపులుసు వేస్తాం లాస్ట్ కాబట్టి పడుతుంది.
నువ్వు పెట్టకేసాలి, కొంచెం నూనెలో మంచిగా మగ్గుతుంది. చికెన్ వేస్తున్నా. దీంట్లోనేమో chicken curry చేస్తున్నా అండి. చికెన్ కొంచెం కర్రీ చేద్దామని, పకోడీ కానీ కొంచెం కర్రీ కూడా చేద్దామని. అసలైతే ఈరోజు మా ఇంటి చుట్టాలు వస్తున్నారు, అందుకనే. వేగిపోయిందండి నూనెలో బాగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్ళు పోసుకున్నాం, తగినన్ని వాటర్ వేసుకున్నాం. తలకాయ కూర అంటే కొంచెం గ్రేవీ ఎక్కువే ఉండాలి. తర్వాత చింతపులుసు కూడా వేస్తా. ఇప్పుడు దీంట్లో టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ మాత్రం నీళ్ళు చాలండి, ఎందుకంటే మళ్ళీ కొంచెం చింతపులుసు వేస్తా కదా లాస్ట్కి, ఇది సరిపోతుంది. ఇప్పుడు విజిల్ పెట్టేస్తా, విజిల్ పెట్టేస్తా. ఎన్ని విజిల్ అంటే దీనికి విజిల్ ఒక ఏడు ఎనిమిది విజిల్ రావాలి. ఏడు ఎనిమిది విజిల్. చికెన్ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. నువ్వు కాకుండా ఫస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. చికెన్ వేస్తున్నా అండి ఇప్పుడు. మగ్గుతా ఉంటుంది కొద్దిసేపు. చికెన్లో కారం వేస్తున్నాండి ఇప్పుడు. రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు పులుసు వేయాలి. చికెన్ కలిపి పెట్టుకున్నా కదండి ఇప్పటిదాకా, ఇప్పుడు పకోడీ చేస్తున్నా. దీంట్లో వాటర్ వేస్తున్నా కొంచెం అంతా, కొంచెం నాకు కలిపెట్టుకున్నా కదండి చికెన్, ఇప్పుడు పకోడీ చేస్తున్నా. ఇప్పుడు ప్లేట్ పోసాను అంత.
కొంచెం సన్న మంట మీద చేసుకోవాలండి. సన్న మంట మీద చేసుకోవాలి. మంట హై పెడితే మాడిపోతుంది, లోపలంతా ఉంటుంది పచ్చి పచ్చి ఉంటుంది. అందుకని మంట తక్కువ పెడితే కొంచెం సిమ్ పెట్టి చేసుకోవాలి. ఇట్లా బ్రౌన్ కలర్ రావాలండి. బ్రౌన్ అంటే ఇట్లా గోల్డెన్ బ్రౌన్. ఇంకా బాగా వేయాలి, ఎందుకంటే లోపల పచ్చి పచ్చి ఉంటుంది కాబట్టి బాగా ఎర్రగా వేయాలి ముక్కలు బాగా. చికెన్ మసాలా వేస్తున్నాండి. చికెన్ అయిపోయింది, ఇంకా రావాలి పకోడీ కలర్ రావాలి మంచిగా బ్రౌన్ ఇట్లా. తలకాయ కూర వండుకున్నాం కదండి ఇందాక. తలకాయ కూర విజిల్స్ అయిపోయిందండి. దీంట్లో చింతపులుసు పోస్తున్నా. గరం మసాలా వేస్తున్నాండి. తలకాయ కూర అయిపోయిందండి, అంతే రెడీ అయిపోయింది. తలకాయ కూర దించేస్తున్నా, అయిపోయింది.